మనం వచ్చిన బస్సు అయితే దారి మధ్యలో అయితే ఆగిపోయింది. ఇప్పుడు మనం ఏ బస్సు వస్తే ఆ బస్కి ఇప్పుడు వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు ఏ కర్ణ KSRTC ఏ బస్సు వస్తే ఆ బస్సుకి మమ్మల్ని అయితే ఎక్కిచ్చేస్తారన్నమాట. ఆల్మోస్ట్ బెంగళూరులోకి ఎంట్రీ అయిపోయాము, అక్కడ దారి మధ్యలోనే ఆగిపోయింది అనమాట. హలో గైస్, ఈరోజు మన జర్నీ వచ్చేసి కేఎస్ఆర్టీసీలో అయితే జర్నీ చేస్తున్నాం. కళ్యాణదుర్గం నుంచి బెంగళూరుకి అయితే మన జర్నీ ఉండబోతుంది అనమాట. చూద్దాం, ఇప్పుడు టెన్ థర్టీ అయింది ఎగ్జాక్ట్గా టైము. బెంగళూరుకి చేరుకునే టైంకి ఎంతసేపు అవుతుందో. వామ్మో ఏందిరా స్వామి, బస్సు అయితే ఫుల్ అయిపోయింది. అండ్ ఈ బస్సు వచ్చేసి టెన్ థర్టీకి బయలుదేరుతుంది అన్నారు. టెన్ థర్టీకి బయలుదేరుతుంది కళ్యాణదుర్గంలో అన్నారు, కానీ ఇక్కడ చూస్తే టైం టెన్ ఫార్టీ ఫైవ్ అయింది. ఇప్పుడైతే మనం కళ్యాణదుర్గం నుంచి అయితే బయలుదేరిపోయినాం. ఈ బస్సు వచ్చేసి కళ్యాణదుర్గం నుంచి బెంగళూరుకి అయితే వెళ్తుంది. అండ్ ఈ బస్సు కళ్యాణదుర్గం నుంచి పావగడ, మళ్ళీ వెంకటాపురం, హిందూపురం, బెంగళూరు మీద హిందూపురం మీదుగా బెంగళూరుకి అనేది వెళ్తుంది. అండ్ ఇది మడకశిర మాత్రం వెళ్ళదు అనమాట బస్సు. పావగడ నుంచి డైరెక్ట్ వెంకటాపురం అండ్ హిందూపురంగా వెళ్తుంది. ఇక్కడ మడకశిర వెళ్ళే వాళ్ళైతే ఈ బస్సు అయితే ఎక్కకండి, ఈ బస్సు మడకశిరకి వెళ్ళదు. అండ్ అలాగే మన ఛానల్లో వీడియోస్ రాక చాలా రోజులు అంటే చాలా రోజులు అవుతుంది. దాదాపు ఒక టూ మంత్స్ నుంచి వీడియోస్ అయితే ఏమి అప్లోడ్ చేయలే, ఎందుకంటే కొద్దిగా ఇష్యూ ఉండడం వల్ల ఏమీ అప్లోడ్ చేయలేకపోయాము. అండ్ ఇప్పటి నుంచి అయితే కంటిన్యూస్గా వీడియోస్ అనేది మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. ప్లీజ్ మనల్ని కొద్దిగా అలా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, మన వీడియోస్కి షేర్ చేయండి. And first of all subscribe అయితే చేసేసుకోండి మన ఛానల్ని. అండ్ కళ్యాణదుర్గం నుంచి బెంగళూరుకి వెళ్ళడానికైతే కళ్యాణదుర్గం నుంచి చాలా అంటే చాలా బస్సెస్, నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే ఉన్నాయి. అండ్ వన్ అవర్కి ఒకటైతే KSRTC అయితే కంపల్సరీగా ఉంటుంది. అండ్ ఏపీఎస్ఆర్టీసీ అయితే ఆల్మోస్ట్ త్రీ బస్సెస్ మాత్రమే ఉన్నాయన్నమాట మార్నింగ్ టైంలో. నైట్ టైంలో అయితే టూ ఉన్నాయి. అనుకూలం బట్టి మీరు జర్నీ అయితే చేసేసి వెళ్ళవచ్చు అనమాట. ఆల్మోస్ట్ అంత వర్క్ చేసే వాళ్ళంతా నైట్ టైమే బయలుదేరుతారు అనుకోండి.
ప్రజెంట్ మనమైతే పాగోడకైతే వచ్చేసాం. అండ్ ఇక్కడ మన వీడియోస్ ఎవరైనా ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి అబ్బా, అండ్ లైక్ కూడా చేసేసుకోండి. లెవెన్ థర్టీ ఫైవ్ అయితే అయింది టైం ఇప్పుడు ప్రజెంట్. కళ్యాణదుర్గంలో టెన్ ఫార్టీ ఫైవ్ బయలుదేరినాం. ఇక్కడ వచ్చేసి లెవెన్ థర్టీ ఫైవ్ అయింది. కొద్దిగా స్పీడ్గానే వన్ అవర్ పడుతుంది అబ్బా, ఎట్లా లేదన్నా కళ్యాణదుర్గం నుంచి పాగోడకు రావడానికి వన్ అవర్ పడుతుంది టైం. ఇక్కడ ప్రైవేట్ బస్సెస్, గవర్నమెంట్ బస్సెస్ ఒకే బస్ స్టాప్లో స్టాపింగ్ ఉంటాయి అన్నమాట. అంటే KSRTCకి సపరేట్ బస్ స్టాప్ అనేది లేదు. ఇక ఇందులో ప్రైవేట్ బస్సెస్, గవర్నమెంట్ బస్సెస్ రెండు ఒకే చోటనే ఉంటాయి. చూపిస్తారండి ఇప్పుడైతే. లెఫ్ట్ సైడ్లో గవర్నమెంట్ బస్సెస్ ఉంటాయి, రైట్ సైడ్లో వచ్చేసి ప్రైవేట్ బస్సెస్ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి రైట్ సైడ్ అంతా ప్రైవేట్ బస్సెస్ ఉన్నాయి, అటు సైడ్ లెఫ్ట్ సైడ్లో గవర్నమెంట్ బస్సెస్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ పాగోడు నుంచి ఎక్కువగా దుర్గం కానీ, దావణగిరికి కానీ, మళ్ళీ బెంగళూరుకి కానీ ఎక్కువ బస్సెస్ అయితే అవైలబుల్లో ఉంటాయి ఇక్కడైతే. ఇప్పుడైతే మన బస్సు అయితే పాగోడు నుంచి అయితే బయలుదేరిపోయింది. ఇప్పుడు ఈ బస్సు వచ్చేసి వెంకటాపురం హిందూపురంకి అయితే వెళ్తుంది. మడకశిరకి అయితే బస్సు అనేది వెళ్ళదు అనమాట. డైరెక్ట్ ఇప్పుడు వెంకటాపురం మీదుగా హిందూపురంకి అయితే వెళ్తుంది అనమాట ఇది బస్సు.
ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తే వెంకటాపురం మీదుగా హిందూపురంకి అయితే వెళ్తుంది. స్ట్రైట్ వెళ్తే మడకశిర మీద హిందూపురంకి అయితే వెళ్తుంది అనమాట. ఇప్పుడైతే మనం వెంకటాపురం దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ ఊరు నుంచి ఎవరైనా మన వీడియోస్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి అబ్బా. ఇప్పుడైతే మనం వెంకటాపురంకి అయితే వచ్చేసాం. అంటే మరీ అంత పెద్ద టౌన్ అయితే కాదు, జస్ట్ విలేజ్ లాగానే. ఇప్పుడైతే మనం పరిగి దగ్గర అయితే వెళ్తున్నాం. ఇక్కడ రైట్ సైడ్లో చూసుకుంటే పరిగి చెరువు అయితే ఉంటుంది. మనం చెరువు కట్ట మీద అయితే వెళ్తుంటాం అనమాట. చూడండి, రైట్ సైడ్లో కనిపిస్తుంది చెరువు, చాలా పెద్దది పరిగి చెరువు అనేది. వాటర్ అయితే ఫుల్ ఉన్నట్టు ఉన్నాయి. దాని పక్కనే చెరువు పక్కనే నుంచి అయితే మనం వెళ్తూ ఉంటాం బస్సు ఇక్కడ.
ప్రెసెంట్ మనమైతే హిందూపురంలో అయితే ఉన్నాం ఇప్పుడు. ఇప్పుడు నెక్స్ట్ హిందూపురం నుంచి గౌరబిందనూర్, దొడ్డబల్లాపురం, బెంగళూరు అంతే. ఫైవ్ థర్టీ అవుతుంది బెంగళూరుకి వెళ్ళడానికి అయితే ఆల్మోస్ట్. ఇక్కడైతే గవర్నమెంట్ బస్ స్టాప్కి అయితే వెళ్దాం అనుకుంటా బస్సు, ప్రైవేట్ బస్ స్టాప్కి అయితే వెళ్తూ ఉంది హిందూపురంలో. ఏందబ్బా ఇక్కడ రోడ్లు ఎలా ఉన్నాయి. హిందూపూర్ హిందూపూర్ హిందూపురం జై బాలయ్య. ఇది వచ్చేసి హిందూపురం పాత బస్ అంటే ప్రైవేట్ బస్ స్టాప్ చూడండి.
బెంగళూరు సిటీలోకి వచ్చేసాక మన బస్సు అయితే ఆగిపోయింది. అండ్ ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చే సెకండ్ అంటే ఇప్పుడు ఏది KSRTC బస్సు ఏది వస్తే ఆ బస్సుకి అయితే మమ్మల్ని ఎక్కిచ్చేస్తారంట. బస్సు అయితే మధ్యలోనే ఆగిపోయింది. ఇప్పుడు వెయిట్ చేయాలి. KSRTC ఏ డిపో వచ్చినా ఏ బస్సు వచ్చినా జస్ట్ మనకి KSRTC అంటే చాలు, మనం బస్సు ఎక్కేస్తాం. మనల్ని అయితే వేరే బస్సు అయితే ఎక్కిచ్చేసారు. ఇంకొక వన్ అవర్లో మనం మెజెస్టిక్కి అయితే వెళ్ళిపోతాం అనమాట. మనమైతే బెంగళూరుకి మెజెస్టిక్ అయితే వచ్చేసాం. అండ్ ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేస్తుండండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. మనమైతే ఇప్పుడు బెంగళూరు మెజెస్టిక్ అయితే వచ్చేసాం. చూడండి, కెంపేగౌడ బస్ నిల్దాన, Bengaluru. Okay, bye bye. Next వీడియోలో అయితే కలుసుకుందాం.